రైట్ బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హీట్ అప్పుడే మొదలైంది. ఈ నేపథ్యంలోనే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థుల విషయంలో కీలక సూచనలు పాటిస్తున్నారు. అభ్యర్థుల ఎంపికపైన తన స్పీడ్ను కొనసాగిస్తున్నారు. ఇక మార్పులు చేర్పులపైన క్యాంపు కార్యాలయంలో చర్చలు కొనసాగిస్తున్నారు. ఉదయం నుంచి ఆఫీస్కు వైసీపీ నేతలు క్యూ కడుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, అక్కడ ఎలా ఉంది పరిస్థితి? ఎంతమందిని మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
గురువు అయితే ప్రస్తుతం ఎమ్మెల్యేలను పిలిచి విడివిడిగా సమావేశిస్తున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అందులో ఇవాళ మంత్రులు విశ్వరూప్ వచ్చారు, ఉషశ్రీ చరణ్ వచ్చింది, గుమ్మనూరు జయరాం వచ్చారు, పి గన్నవరం ఎమ్మెల్యే వచ్చారు. వీళ్ళందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఉదయం కొంతమందితో మాట్లాడారు, ఉదయం రివ్యూస్ అయిన తర్వాత సాయంత్రం కూడా మూడు నాలుగు గంటల నుంచి ఇదే పనులు ఉన్నట్టుగా తెలుస్తుంది. త్వరలో మరి మార్పులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ ఐదు రకాల సర్వేలు ఆధారం చేసుకుని మార్పులన్నీ జరుగుతున్నాయి. ఐదు రకాల సర్వేల్లో సపోజ్ జగ్గంపేట కాన్స్టిట్యున్సీ ఉంది. జగ్గంపేటలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే పరిస్థితి ఏ రకంగా ఉంది, కొత్తగా ఇన్ఛార్జ్ ఇచ్చారు, వేరే వాళ్ళ పరిస్థితి తోట నరసింహం పరిస్థితి ఏ రకంగా ఉంది. అదేవిధంగా తెల్లం బాగా పొలం తీసుకుంటే కనుక వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే పరిస్థితి ఏ రకంగా ఉంది. ఇలా ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ముప్పై నలభై కాన్స్టిట్యున్సీ పెట్టుకున్నారు. వాళ్ళు వరుసగా పిలిచి వాళ్ళ పరిస్థితులు ఏంటి, సర్వేల్లో వచ్చిన రిపోర్ట్లు ఏంటి, ఎందుకు వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్ళవలసి వచ్చింది, ఇదే కాన్స్టిట్యున్సీలో ఉంటే ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోయే పరిస్థితి ఉంటుంది, ఇది పార్టీ మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే ఓడి తప్పనిసరిగా పార్టీ మీద, పార్టీ పరిస్థితుల మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఆచితూచి నిర్ణయం తీసుకుంటున్నారు. కొంతమందికి చిన్న చిన్న అసంతృప్తులు ఉన్నా లాంగ్ టైంలో సెట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం వాతావరణం చూస్తే ఒక ఇరవై మంది సిట్టింగులకు, ఇరవై నుంచి ఇరవై ఐదు మంది సిట్టింగులకు టికెట్ డౌట్ లాగా కనిపిస్తుంది. ఒక ఇరవై ఇరవై ఐదు మందిని మార్పు స్థానచలనం అంటే ఆ కాన్స్టిట్యున్సీ ఈ కాన్స్టిట్యున్సీ. ఉదాహరణకు మొన్న మంత్రి విడదల గుంటూరు వెస్ట్ ఇచ్చారు, అలాగా మేరుగు నాగార్జున వేరే చోట మార్చారు. ఈ రకమైన మార్పులు ఒక ఇరవై ఇరవై స్థానాల్లో ఉండొచ్చు. కొంతమందిని ఎంపీలను ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలను ఎంపీలుగా పంపే పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా గత రెండు రోజులు అంటే నిన్న ఇవాళ కూడా ఈ కార్యక్రమం కొంత స్పీడప్ అయింది. ఇంకొక రెండు రోజులు కొనసాగిన తర్వాత రెండో లిస్టు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ లో పదకొండు మంది పేర్లు వచ్చాయి కాబట్టి త్వరలో రెండో లిస్ట్ కూడా వస్తుంది. వరుసగా ఒక వారం పది రోజుల్లో మొత్తం ఈ కార్యక్రమాన్ని అవగొట్టేసే ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా మనకి కనబడుతుంది. గురు
అయితే ప్రసన్న, మరోపక్క చూసుకుంటే ఆర్కే రోజా గారిని, పేర్ని నానిలకు మరికొంతమంది ముఖ్య నేతలకు కూడా సీటు దక్కదని వాదన వినిపిస్తున్నాయి కదా. ఈ ప్రచారం కూడా జోరుగా కొనసాగుతుంది. దీనిపైన వారి వాదన ఎలా ఉంది?
అంటే రోజా ఇవాళ మాట్లాడారు సీటు విషయంలో.
ఒక అనవసరమైన ప్రచారం తన విషయంలో జరుగుతుంది, తన సీటు గ్యారంటీ అని రోజా చెప్పడం జరిగింది. పేర్ని నాని విషయానికి వస్తే వాళ్ళ అబ్బాయి పేరుని కిట్టు ఆయన టికెట్ అడుగుతున్నారు. ఇలా కొంతమంది వారసులు కూడా టికెట్లు అడుగుతున్న పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర వారసులు పోటీ చేస్తే సర్వేలు ఉన్నాయి, వాళ్లే పోటీ చేస్తే స్వయంగా ఎలా ఉంటుందో సర్వేలు ఉన్నాయి. కాబట్టి అన్ని సీట్లు సర్వేల ఆధారంగానే ఇవ్వడం జరుగుతుంది. సర్వేల్లో వచ్చిన దానికన్నా ఎక్కువ తక్కువ నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి పోటీ చేసినప్పుడు టీడీపీ జనసేన చాలా నియోజకవర్గాలకు కాపు ఈక్వేషన్ పనిచేస్తుంది, బీసీ ఎస్సీ ఎస్టీ ఈక్వేషన్ పనిచేస్తుంది. వీటి వల్ల కొన్ని సీట్లు పోయి ప్రమాదం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రధానంగా ఈ మార్పులు చేస్తుంది. దీన్ని ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్ అంటున్నారు. అంటే సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని అభ్యర్థులను ఎంపిక చేసే పద్ధతి సోషల్ ఇంజనీరింగ్. కాబట్టి సోషల్ ఇంజనీరింగ్ సామాజిక సమతౌల్యం పాటిస్తూ సీట్లు ఇవ్వాలనే యాంగిల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. గురు.
Okay right, thank you Prasanna.